ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ మటన్ షాప్ దగ్గర ఈరోజు మటన్ తీసుకున్నాను. సండే కదండి, కాస్త వర్షంగా ఉంది, మటన్ కర్రీ చేద్దామంటే సరే అని చెప్పి తీసుకుని వెళ్తున్నానండి.
హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు బాగుండాలని అనుకుంటున్నామండి. ఇదిగోండి, ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నాను. మటన్ కర్రీ కావాల్సినవి చూపిస్తాను. ఇవి ధనియాలు.
ధనియాలు వేసావా?
ఈ ధనియాలు, ఇగో చెక్క, లవంగాయలు,
యాలకులు,
వెల్లుల్లిపాయ, అల్లం, యాలకులు లేవులే. వెల్లుల్లిపాయ, ఇగో అల్లం ముక్క,
అల్లం ముక్క,
అల్లం కొంచెం, వెల్లుల్లిపాయలు వేస్తాను.
వెల్లుల్లిపాయలా?
వెల్లుల్లిపాయలు,
అల్లం,
అల్లం, అల్లం కట్ చేసుకుంటాను. ఇక అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, గసగసాలు అయ్యి ఇది మిక్సీ పడతాం. అయిపోయింది.
మసాలా మిక్సింగ్
అయిపోయింది.
మసాలా నూరుకున్నాం.
మసాలా నూరేసాను. ఉల్లిపాయలు కట్ చేసుకుంటాను. 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు.
2 పచ్చిమిరపకాయల, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేస్తున్నావా?
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకోవాలి కూరలోకి.
మటన్ ఎలా ఉంది? బాగుందా?
మటను కట్ చేయవసరం లేదు, చిన్న ముక్కలు కాబట్టి.
చిన్న ముక్కలు కొట్టమన్నా, మన పెద్ద ముక్కలు కొట్టావు
ఎందుకు మళ్ళీ కట్ చేస్తే ఇంకా చిన్నగా ఉంటుందని.
సరే కొడతలే అని కొట్టాడు పాపం, మంచి చిన్న ముక్కలు. మటన్ రైస్ కడుగుతున్నావా?
రైస్ కడిగి నానబెడితే కూర అయ్యేలోపు ఈ రైస్ వండుతాను.
సరే, కొంచెంసేపు నానబెడితే అన్నం ఒదుగు వస్తుంది బాగా. స్టవ్ వెలుగు.
ఇదిగోండి, చిన్న పాప ఉంది కదా, రాత్రిపూట నిద్ర పట్టట్లేదు.
చిన్న పాప కదా, పట్టకపోవటం కాదు, నిద్రపోనట్ల పాల కోసం లేస్తారు కదండి పిల్లలు.
అదే ఆ నిద్ర పోనట్లేదు, ఏడుస్తుంది.
ఉమ్,
ఇంకా నాకు పొద్దున్న లేచేసరికి నీరసంగా ఉండి పని చేసుకోవడానికి కూడా కొంచెం ఓపిక ఉండట్లేదండి.
ఉమ్,
పని ఉంటుంది పొద్దున్నంత పని తెలుసుగా, పసిపిల్లతో ఎంత పని ఉంటుందండి.
ఉమ్, అవును. అయిందా? ఉల్లిపాయ వేస్తున్నావా?
ఉల్లిపాయ వేసేస్తున్నా, కొంచెం కరివేపాకు.
ఉమ్,
సరుకులు లేవన్నీ అయిపోయినాయి.
తెద్దాం.
నూనె అన్నీ అయిపోయినాయి, తీసుకురా సరుకులు.
ఇవాళ ఎన్ని తారీఖు? 7, 8? 8.
8 సరుకులు తీసుకొస్తే అన్నీ గోధుమ పిండి అన్నీ అయిపోయినాయి, అసలు ఏమీ లేవు.
తెస్తా, రేపు ఎల్లుండి తెచ్చేస్తాలే. ఉమ్, ఉమ్,
అన్నీ తీసుకొచ్చుకుంటే కానీ ఇంట్లో పని జరగదు.
అవును.
అదే
మగ్గిందా?
ఇంకా మగ్గాలి, ఉల్లిపాయ మగ్గితేనే బాగుంటుంది.
మగ్గినాకే. అవును, టేస్ట్గా ఉంటుంది.
లేకపోతే ఇదే కసకస అంటా ఉంటుంది ఉల్లిపాయ, వేగకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది.
బాగోదులే. టేస్ట్ ఉండదు ముందు.
అవును,
ఉమ్,
ఇట్లా ఎర్రగా వేగుతున్నప్పుడు మటన్,
కమ్మట వాసన వస్తుందిలే ఉల్లిపాయ ఏగి.
అప్పుడు మటన్ వేసుకుంటే గంటి కాలి.
కమ్మగా ఉడుకు. జాగ్రత్త, కాలిందా? కాలింది మరి. అందులో పెట్టకూడదు, బయట పెట్టుకోవాలి గిన్నె గంటి
నాకేంటి అలా అలవాటు అయిపోయింది, అలా ఉల్లిపాయ.
అయితే చేయగలద్దు.
పసుపు వేస్తాను.
వెయ్యి.
పసుపు ఉప్పు వేసేయాలి, వేసేస్తే మగ్గిద్ది, టేస్ట్గా ఉంటుంది.
ముందు వేయాలే, మొక్కకు పడితే టేస్ట్ ఉంటుంది. కారం కొంచెం లేట్ అయిన పర్లా.
కారం కొంచెం మసాలా వేస్తాం కదా, అవి వేసినప్పుడు కారం వేయాలి.
పసుపు, ఉప్పు. ఉమ్, ఉమ్,
కల్లుప్పు వేస్తాను,
ఉమ్. కళ్ళుప్పే మంచిది, మొక్క పడితే.
ఇదిగో కల్లుప్పు.
ఉమ్,
ఒక నిమిషం నీరు మగ్గిన తర్వాత మసాలా వేస్తాను.
ఉమ్,
నీరంతా మగ్గిపోయింది, ఇప్పుడు మసాలా వేస్తున్నా.
ఉమ్. అదే నూరి పెట్టుకుని ఉన్నాం మసాలా.
మసాలా ఇందాక నేను అంతా రుబ్బి పెట్టుకున్నా కదా మిక్సీలో, అది
అవునులే.
కారం వేస్తున్నా?
కారం వేస్తాం.
మగ్గింది అదంతా?
మగ్గిపోయింది, నీరు చక్కగా మగ్గిపోయి మసాలా కూడా మగ్గిపోయింది.
కొంచెం కారం ఎక్కువ.
సరిపోతుంది 2 స్పూన్లు. ఇది కూడా మగ్గాక కొంచెం కారం ఇది ఎసరు పోస్తాం.
కమ్మ వాసన వస్తుంది.
మసాలా వేయంగానే మంచి వాసన వస్తుంది.
ఎసరు పోస్తున్నా?
ఎసరు పోస్తాను.
చక్కగా గుజ్జుగా వచ్చేటట్టు పొయ్యి.
ఇదిగో ఇది మనం మిక్సీ పట్టింది జార్లో వాటర్ పోసి మసాలా నీళ్ళు
నీళ్లు కలిపి మసాలా నీళ్లు కొంచెం పొయ్యాల్సి వస్తుంది అంటావా?
కొంచెం పోస్తే ఉడకాలి కదా ముక్క,
మొక్క అందులో వేట మాంసం ఏంటంటే చికెన్ లాగా వెంటనే ఉడకదు, కాస్త గట్టిగా ఉంటుంది, కొంచెంసేపు ఉడకనివ్వాలి.
ఉడకదు.
అందుకు కొంచెం నీళ్ళు ఎసరు ఎక్కువ కావాలి. చాలులే.
చాలు.
మరి అయిపోయిందా? మరి మన ఏదైతే తెచ్చాముగా.
మొన్న ఆ రోజు భోజనం పెట్టిన రోజు మా ఉన్న కొత్తిమీర పుదీనా చుట్టాలు వచ్చారు కదా, ఆ రోజు మొత్తం వేసాను.
అదే చుట్టాలు వచ్చినప్పుడు కొత్తిమీర అన్నీ అయిపోయినాయా?
ఇదిగోండి వర్షం చూస్తారా ఎట్లా పడుతుంది, గోడంతా తడిచిపోయింది.
అవును, వానలు పడతానే ఉన్నాయి. అసలు ఆగట్లేదండి. చూసారా వాటర్ ఎలా వస్తుందో? అసలు ఆగట్లే, ఎడతెరిపి.
ఈ యువతలకు లాగి దీన్ని అవతలకు లాగి తేగ ఇటు బట్టలు ఆరేసుకుంటున్నానండి.
బట్టలు ఎక్కడ ఆగుతాయి, ఆరుతాయి. తాడు కట్టి
మళ్ళీ అన్నీ ఇంకా అవి ఆరతాయి గాలి కానీ ఇంట్లో వేసాను కూడా చిన్న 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 పాపకు సంబంధించినవి ఇంట్లోనే వేసాను.
ఇంట్లో ఎంతవరకు నేస్తాం, ఆరకపోతే.
ఇవే అట్లా వేస్తే అయ్యే గాలికి ఆరుతాయి, అంటే నీళ్ళు పడవాలి దీని మీద,
అదేలే, ఇటు లాగి కట్టావుగా.
అటే పడుతూ ఉంటాయి.
అదే అదే సరే, శుభ్రంగా సెట్ చేసేయి మొత్తం.
ఇదన్నిటి పిల్ల అనకూడదు. ఇది సోఫాల క్లాత్ చెరిగిపోయింది కదా,
ఇక్కడ వేసేస్తున్నా.
పెడతాను.
పెట్టు. చిన్న పాప అవన్నీ శుభ్రంగా సర్ది పొడిగా పెట్టు.
ఆమె విడిగా ఉతుకుతున్నా టవల్స్, చీరలు, పాప బట్టలు విడిగా ఉతుకుతున్నాను.
విడిగానే వెయ్యి, మన బట్టలతో కలపొద్దు వాషింగ్ మిషన్లో. మన మురిగ్గా ఉంటే బయట తిరగడం కదా, చిన్నపిల్లలకి అలా చేయకూడదు.
మనం వేరే ఉతుకుతున్నాను.
సపరేట్గా మనమైతే ఎవరైనా చిన్నపిల్లలకి సపరేట్గా చేసుకుంటే మంచిది ఫ్రెండ్స్. ఏం వేస్తున్నావు? డెటాల్ వేస్తున్నావా?
డెటాల్ కంఫర్ట్ అవన్నీ వేసి, రెండు వేసి శుభ్రంగా ఉతుకుతూ అసలు మంచి వాసన వస్తుంది.
కంఫర్టు డెటాల్ రెండు వేస్తున్నావా? అదేలే,
కూర ఇంకొంచెం మగ్గాలే, అయిపోవచ్చింది.
అయిపోవచ్చిందిలే, 5 నిమిషాలు అయితే అయిపోయింది.
ఆ వాటర్ కూడా మగ్గిపోతే అప్పుడు కూర టేస్ట్ ఉంటుంది. ఉప్పు చూస్తాను.
చూడు,
ఉప్పు కారం అంతా సరిపోయింది, సూపర్గా ఉంది. ఇది ఒకటి కర్రీ అయిపోయింది. బాగా కుదిరిందండి.
వాసన కూడా బాగుందిలే, గుమ్మగుమ్మలాడిపోతుంది ఈరోజు.
ఈరోజు వీడియో ఇదేనండి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి. చివరగా ఏంటంటే బాగా వర్షాలు పడుతున్నాయండి మన స్టేట్లో. ఇక్కడ మా విజయవాడ అయితే బీభత్సంగా అతలాకుతలం అయిపోయింది. ఎవరైనా ప్రయాణాలు పెట్టుకున్న వాళ్ళు అర్జెంట్ అయితేనే వెళ్ళండి, లేకపోతే మీరు ఇంట్లోనే ఉండటం బెటర్ అండి. ఎందుకంటే పరిస్థితి బాగాలేదు, అక్కడికి వెళ్ళి చిక్కిపోయి ఇబ్బంది పడటం ఎందుకు. అందుకని ఇలాంటివన్నీ కొంచెం గుర్తుపెట్టుకొని కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి. చాలా చాలా thanks అండి.